శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో Durga అష్టమి అత్యంత ముఖ్యమైన రోజు. అందులో భాగంగా 9వ రోజు శ్రీ మాతా నిమిషాంబికాదేవి అమ్మవారు ఆదిపరాశక్తి అమ్మవారుగా శ్రీ Durga devi విశేష అలంకరణలో పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో ఒకటైన Durga రూపంలో దర్శన భాగ్యం కల్పించారు. ఈ రూపంలో అమ్మను పూజిస్తే శక్తి ధైర్యాన్ని ప్రసాదించి కష్టాలన్నీ తొలగిస్తుందని, శత్రుబాధలు తొలగిపోతాయని, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. ఆ అమ్మవారు మీ అందరికీ ఈ నవరాత్రుల్లో ఈ దసరా పండుగ సందర్భంగా విజయం చేకూరుస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ ఆ అమ్మవారు చల్లని దీవెనలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.
నిమిషాంబికాదేవి మంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. భక్తులు దేవతలు నిన్ను ప్రార్థించరమ్మ మంగళం. నిమిషాంబికాదేవి మంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.